హాయ్ అండి, అందరూ బాగున్నారా? Rambabu Gari Ammai ఛానల్కి welcome. నేను ఈరోజు మిమ్మల్ని ఎర్రగడ్డ తీసుకెళ్ళిపోతున్నానండి. అదేనండి, మెంటల్ హాస్పిటల్కి అయితే కాదండి, ఒకటి చూపిస్తాను పదండి. ఇదైతే మెట్రో స్టేషన్ కొంచెం ముందుకు వస్తే pillar number nine hundred A nine hundred సిక్స్టీన్కి ఆపోజిట్లో ఉంటుందండి ఈ మార్కెట్. మనకి చూపిస్తాను పదండి. ఇక్కడైతే మనకి ప్లాట్ఫామ్ బట్టలు చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. లేడీస్ సంబంధించినవి కానీ జెంట్స్ సంబంధించినవి కానీ, అలాగే పిల్లలు తిని ఫుడ్స్, బిస్కెట్స్ అని, స్వీట్స్ అని, ఇంకా రస్కులని, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అలాగే లగేజీకి వాడే సూట్ కేసులు, పెద్ద పెద్ద లగేజీ బ్యాగులు చూసారు కదా, చాలా బ్యాగులు ఉన్నాయి ఇక్కడ. అలాగే సూట్ కేసులు, కాలేజీ స్టూడెంట్స్కి కాలేజీ బ్యాగులు చూసారు కదా, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. అలాగే కొంచెం ముందుకెళ్తే మనకి ఇంకా జెంట్స్ సంబంధించినవి కూడా ఉన్నాయి. అలాగే మనకి న్యూ మోడల్, ఓల్డ్ మోడల్ అని న్యూ మోడల్ మొబైల్స్ అన్ని రకాలు ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్లు ఇవి మీరు కొనుక్కోవడమే, బార్కింగ్ చేసుకుని. అలాగే శారీసు, అలా కొంచెం ముందుకెళ్తే పట్టు శారీస్ కూడా అమ్మేస్తున్నారండి. డ్రై క్లీనింగ్ చేసి అమ్మేస్తున్నట్టున్నారు. అలాగే మనకి ఇక్కడ పార్కింగ్కి ఇబ్బంది లేదండి. పక్కన ఉన్న షాపింగ్ దాంట్లో పార్క్ చేసుకుని ఇక్కడికి వచ్చేయడమే. మనకి షాపింగ్కి ఇబ్బంది లేదు కాబట్టి, పార్కింగ్కి ఇబ్బంది లేదు కాబట్టి మనం ఈ మార్కెట్కి రావచ్చు అన్నమాట. చూసారు కదా, జెంట్స్ సంబంధించిన జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, ట్రాక్లు, షార్ట్లు చూసారు కదా. అలాగే లేడీస్ సంబంధించిన చున్నీలు నూట యాభై రూపాయలకి ఒకటి అంటండి చున్నీ. అలాగే టాప్స్, ఇంకా చాలా మోడర్న్ డ్రెస్సెస్, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. అలాగే మనకి ఐరన్ సామాన్లు అన్నమాట, సుత్తులని చూడండి, సుత్తులు ఎంత పెద్ద చిన్న సుత్తి దగ్గర నుంచి పెద్ద సుత్తి దాకా ఉన్నాయండి. అలాగే పాత ఐరన్ బాక్సులు, పార్లని, తోటకు సంబంధించినవి చిన్న చిన్నవి తవ్వుకుంటారు కదండి మొక్కలు లాంటి, అలాంటి కుక్క చైన్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి మనకి. మధ్య మధ్యలో దాహం తాగడానికి నిమ్మ సోడాలు, అలాగే ఉంగరాలని, రోల్డ్ గోల్డ్ ఉంగరాలన్నీ ఉంగరాలు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే three hundred four hundred fixed రేట్లు పెట్టి షూస్ కూడా అమ్మేస్తున్నారండి మనకి. అలాగే సిల్వర్ సామాన్ల షాపులు, సిల్వర్ సామాన్లు అయితే పెద్ద పెద్ద బిర్యానీ గిన్నెల దగ్గర నుంచి చిన్న మనం ఇంట్లో వాడే బిర్యానీ గిన్నె దాకా సైజులు కూడా ఉన్నాయండి. అలాగే స్టీల్ సామాన్స్, స్టీల్ సామాన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి, మనం కొనుక్కోవాలి కానీ. చూసారు కదా. అలాగే స్టవ్వులు, పెనాలు, సిల్వర్ పెనాలు అంటే స్టీల్ పెనాలు, అలాగే పెరుగు బకెట్లు అండి, ప్లాస్టిక్ పెరుగు బకెట్లు, చిన్న చిన్న గ్యాస్ బండలు చూసారు కదా. స్టీల్ సామాన్ల షాపులు అయితే చాలా రకాలు ఉన్నాయి స్టీల్ సామాన్లు అయితే మనకి. అలాగే కార్ దగ్గర నుంచి లారీ దాకా ఉన్నాయండి టైర్లు మనకి, అన్ని టైర్లు కూడా దొరుకుతాయి. అలాగే అగరత్తులు, ఫ్యాన్సీ ఐటమ్స్, అలాగే లాంతర్లని, టార్చ్ లైట్లని, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కుక్క పిల్లలు కూడా అమ్ముతున్నారండి. మనం బార్కింగ్ చేసుకోవాలండి మార్కెట్కి వస్తే.
బార్గింగ్ చేయకపోతే వేస్ట్ అనమాట. బార్గింగ్ చేసే వాళ్ళు ఉండాలి ఈ మార్కెట్లోని. వాళ్ళు ఎంత చెప్తే అంత కొనేస్తే వేస్ట్ అనమాట. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ లేడీస్ సంబంధించినవి, అలాగే స్క్రూ డ్రైవర్లు, స్క్రూ గేజులు. ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా పెద్ద మార్కెట్ ఉందండి మనకి. చూసారు కదా, టీవీలు అనమాట. ప్లాస్మా టీవీలు అండ్ గాడ్ టీవీలు అండ్ రేడియోలు, పాత రేడియోలు అనమాట ఇవి. చూసారు కదా. అలాగే మేకలు, వీటిని కూడా అమ్మేస్తున్నారండి లాస్ట్కి. మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే మన ఇంట్లో కుక్క పిల్లలనే కదా కదండి, కొంతమంది కొంచెం ముద్దుగా ఉంటుందని పిల్లి పిల్లలు కూడా పెంచుకుంటారు. చూసారు కదా పిల్లి పిల్లలు. ఇంకో కొంచెం ముందుకెళ్తే తెల్ల కోళ్ళు, ఇంకా ఇంకా మనకి రకరకాల కలర్స్ కలర్స్ బర్డ్స్, అలాగే కోళ్ళు, వాటిలో కూడా పందెం కోళ్ళు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. చూసారు కదా, చాలా రకాలు ఉన్నాయి. పావురాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. చూడండి, మేకలని, కోళ్ళు కోళ్ళు. అలాగే మనకి మొబైల్ బ్యాక్ పౌచెస్, ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్, బాల్కనీలో డెకరేషన్ చేసుకునేవి, అలాగే మధ్య మధ్యలో దాహం వేస్తే తాగడానికి షర్బత్తులు, తినడానికి ఫుడ్ కోర్ట్లు, అబ్బో చాలా రకాలు ఉన్నాయి. ప్లాస్టిక్ స్టూల్స్ ఇవి అయితే చాలా దలసరిగా ఉన్నాయండి. స్టూల్స్ అయితేని చాలా దలసరిగా ఉన్నాయి. అలాగే మనకి బాడీకి బాడీ స్ప్రేలు నూట యాభైకి రెండు అంటండి. అదండి జెడ్ డూప్లికేట్ అనమాట ఇది. అలాగే మనకి జాతకం చెప్తారు కదా, ఆ పొడి పెట్టుకో ఈ పొడి పెట్టుకో అంటారు కదండి, ఆ రాళ్ళు. అలాగే మనకి కలం రాళ్ళు, ఇనప రాళ్ళు, గుంట పొంగనాలు, పిల్లలు ఉయ్యాలు కూడా అమ్మేస్తున్నారండి ఆఖరికి. చూసారు కదా. ఇంకా మనం ముందుకు వెళ్తుంటే పిల్లలు అది అట్టలు వేసుకుంటారు కదండి బుక్స్కి, అలాంటి గొడుగులని, కుషన్స్ అని, కర్టెన్స్ అని, మ్యాట్స్ అని, అబ్బో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మనకి ఇది కొమరిన్ అండి, జాతి పేరు కుక్కపిల్ల జాతి పేరు కొమరిన్ అనమాట. సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. మనం బార్గింగ్ చేసుకుని కొనుక్కోవడం అనమాట. మనకైతే ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది ఇక్కడైతే ఈరోజు. మనం కొత్తగా న్యూలీ మ్యారేజ్ అయిన వాళ్ళు మనం ఒట్టి చేతులతో ఇక్కడికి వస్తాం కదండి. కొంతమంది అదండి ఎక్కడో ఉండి ఇక్కడ జాబ్ చేసుకునే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఈసారి ఇక్కడికి వచ్చింది కొత్త వస్తువులు కావాలంటే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, సెకండ్ హ్యాండ్లు కావాలంటే ఎర్రగడ్డ మార్కెట్లోకి వచ్చి కొనుక్కోవడం అనమాట. వచ్చింది. మనం ఇంకా ముందుకెళ్ళి ఇంకేమున్నాయో చూద్దాం. సింకులని, వాష్ బేసిన్లని, ఇంకా చాలా రకాలైన బ్రాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మనం కొనుక్కోవాలి కానీ బార్గింగ్ చేయాలండి మెయిన్ ఈ మార్కెట్లోని. బార్గింగ్ చేస్తేనే కానీ అవ్వదనమాట. ఇంకా లేడీస్ సంబంధించిన వస్తువులు చాలా రకాలు దొరుకుతాయండి. చూసారు కదా, నాకైతే సగం తిరగబోతుగా ఓపిక అంత అయిపోయింది. మార్కెట్ తిరగాలి మెయిన్ ఓపిక ఉండాలి, ఓపిక ఉంటేనే కానీ తిరగదు. ఎర్రగడ్డ మార్కెట్ చూసారు కదా, చాలా బాగున్నాయండి వస్తువులు అయితే. మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి Rambabu Gari Ammai ఛానల్.